రాష్ట్రానికి కేంద్రం అన్ని రంగాలకి ప్రత్యేకమైనటువంటి నిధులను కేటాయించిన పరిస్థితి ఉంది. ఒకసారి కనుక చూస్తే మనం అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయల ప్రత్యేక సహాయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కి సంబంధించి ఇదంతా కూడా. విశాఖ స్టీల్ ప్లాంట్కి ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా కేంద్ర పన్నుల్లో ఏపీ వాటా యాభై వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు. ఏపీలో వెనుకబడిన ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజీ ఏదైతే ప్రకాశం, రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలు ఉన్నాయో మరి ఇవి వెనకబడిన జిల్లాలుగా గుర్తించి వీరికి ఈ జిల్లాల వారికి ఈ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీని మరి కేంద్రం అయితే అందించనుంది. అదేవిధంగా ఈ ప్రత్యేక ప్యాకేజీ కింద ఈ జిల్లాలకైతే నిధులు మంజూరు చేయడానికి కేంద్రం అయితే అంగీకరించింది. అదేవిధంగా అవసరాన్ని బట్టి పోలవరానికి సత్వర నిధులు, పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం. సో ఇవన్నీ కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ కూటమి ముందుగా ఏదైతే ఊహించిందో కేంద్రానికి సంబంధించి మరి ఈ కూటమికి సంబంధించిన ఎంపీలు మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏ విధంగా సహాయపడ్డాయో అంతకు పది రెట్లు సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్కి ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి నిధులు, ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీల రూపంలో వరాల జల్లు అయితే కురిపించిన పరిస్థితి ఉంది. మొత్తాన్ని కనుక చూస్తే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు janasena అధినేత కూటమిని కట్టడంలో ప్రముఖ పాత్ర పోషించారు. భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో కూటమిలోకి రావటానికి, ఎందుకంటే ముందు వారు బీజేపీతో ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు తర్వాత మరి తెలుగుదేశం janasena కలిసి ఎన్నికలకు వెళ్తున్నాయి. బీజేపీ కూడా కలిసి వస్తుంది అనుకుంటున్నాను, కలిసి వచ్చేలా ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఒకటికి రెండు సార్లు భారతీయ జనతా పార్టీని ఒప్పించి టీడీపీ బీజేపీ మధ్య ఉన్నటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేసి మరి కూటమి ఏకం చేయటంలో ప్రధానమైన పాత్ర పోషించిన janasena అధినేత మొదటి నుంచి కూడా ప్రధాని మోదీకి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అదేవిధంగా ఈ కూటమికి సంబంధించి ఎన్నికల్లో మరి వచ్చినటువంటి ఎంపీ సీట్లు ఏదైతే ఉన్నాయో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వారి సహకరించిన విధానం, అదేవిధంగా మరి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తరపు నుంచి అదేవిధంగా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కేంద్ర మంత్రులుగా కూడా మరి ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి ఉంది. సో వాటితో సరిపెట్టుకోకుండా కేంద్రం అయితే వరాల జల్లు అయితే కురిపించిన పరిస్థితి ఉంది. మొత్తానికి రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి అనేటువంటి అభిప్రాయం అయితే ఈరోజు మరి ఎవరైతే కే పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ ఉన్నారో మరి వారు ప్రకటించినటువంటి ప్రకటనలతోటి ఆంధ్రప్రదేశ్కి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం వరాల జల్లు కురిపిస్తుంది అనేటువంటి అంశాన్ని చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం శేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా వివేక్ బాబు గారు janasena party రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శ్రీనివాస్ చౌదరి గారు Telugu Desam party state I T wing president మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా శ్రీనివాస్ చౌదరి గారితో మాట్లాడదాం. శ్రీనివాస్ చౌదరి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్కారం బ్రహ్మనాయుడు గారు.
సో మొత్తానికి కేంద్రం వరాల జల్లు కురిపించింది ఆంధ్రప్రదేశ్ మీద. సో ఎవరో ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ఊహించిన విధంగా అటు పోలవరానికి, స్టీల్ ప్లాంట్కి, అమరావతి నిర్మాణానికి మరి ప్రత్యేకమైనటువంటి నిధులైతే కేటాయించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమ కొన్ని వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో వారికి ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు కూడా మరి మంజూరు చేసే విధంగా ఈరోజు బడ్జెట్ ఏదైతే ఉందో బడ్జెట్లో అయితే ప్రసంగించిన పరిస్థితి ఉంది. సో మొత్తానికి కూటమి నేతల తొలి విజయంగా దీన్ని భావించొచ్చా శ్రీనివాస్ చౌదరి గారు?
బ్రహ్మనాయుడు గారు, మొదట మీకు ప్రైమ్ నైన్ టీవీ వీక్షకులకి, నేత శేఖర్ బాబుకి, వైఎస్ఆర్సీపీ నేత శేఖర్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో కూటమి అభ్యర్థులకు ఏ రకమైన విజయం ఇచ్చారో ఆ విజయాన్ని ఒక సేవగా భావించి రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బాబు గారు కావచ్చు, పురంధరేశ్వరి గారు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజల కల నెరవేర్చడంలో ఒక అడుగు ముందుకేశారు. ఇది రాష్ట్ర ప్రజల విజయం, తెలుగు ప్రజల విజయం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లుగా, అంతకుముందు ఐదేళ్లుగా మాకు సహకరించి కొంతవరకు డెబ్బై తొమ్మిది శాతం పోలవరం, అమరావతి కొంత నిర్మించాం. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ గారి ప్రభుత్వం రెండు అన్ని రకాలుగా అమరావతిని, పోలవరాన్ని విధ్వంసం చేశారు, ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేశారు, అప్పులు పాలు చేశారు. ఇటువంటి సిచ్యువేషన్ లో రాష్ట్రానికి తగినంత నిధులు, అదేవిధంగా పోలవరం, అమరావతి లాంటి కార్యక్రమాలు పూర్తి చేయటం, ఈ కార్యక్రమాలపైన గతంలో నలభై ఆరు సార్లు నలభై సార్లు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, నలభై ఆరు రూపాయలు తెచ్చుకోలేకపోయారు. కానీ గత రెండు మూడు సార్లకి వెళ్ళిన తర్వాత అమరావతి టు బెంగళూరు హైవే రోడ్డుకి నిధులు కేటాయించడం నలభై వేల పైచీలకు, అలాగే కడప టన్నల్ కి పన్నెండు వందల యాభై కోట్లు కేటాయించడం, ఎన్హెచ్ కి ఒక నాలుగు వందల డెబ్బై కోట్లు నాలుగు వేల డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించడం గత గత పర్యటనలోనే నిర్ధారించారు కేంద్ర మంత్రులు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పుడూ లేని విధంగా ఆ పార్లమెంట్ లో అమరావతి నిధులు కేటాయిస్తామని చెప్పడం, ఆంధ్రప్రదేశ్ పేరును పదిసార్లు చెప్పడం చూసిన తర్వాత కూటమిలో ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కారు ఆంధ్రాలో అటు నేషనల్లో సరైన స్నేహభావంతో పోతున్నారు కాబట్టి ఈరోజు నిధుల వరదలాగా వచ్చాయి. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిజం. ఎందుకంటే నిన్ననే పోలవరానికి పన్నెండు వేల కోట్లు ఆమోద ముద్ర వేశారు జలశక్తి జలశక్తి ముఖ్యమంత్రి, జలశక్తి శాఖ. ఈరోజు పదహైదు వేల కోట్లు అమరావతికి రావడం. అలాగే విభజన అంశాలకి టాప్ ప్రయారిటీ ఇస్తామన్నారు నిర్మలా సీతారామన్ గారు. గతంలో పదేళ్ళుగా ఎవరు దీని గురించి పట్టించుకోవాలి. విభజన అంశాలు జగన్మోహన్ గారు ఎప్పుడో మర్చిపోయారు, ఉన్నాయో లేదో తెలియదు. ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలో ధర్నా చేస్తారంట, ప్రత్యేక హోదా కోసం అదే హైకోర్టుకి వెళ్తారంట. దయచేసి బహుశా నాకు తెలిసి ముఖ్యమంత్రి కావాలని, నాకు పోస్ట్ కావాలని కోర్టుకి వేస్తే బాగుంటుంది నాకు నాకు కొంచెం మంచి సలహా. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వం గతంలో విద్యాలయాలకు, మెడిసిన్ మెడికల్ కాలేజీలకు భూములు కేటాయించమంటే కేటాయించకుండా ఆపేశారు. విశాఖ జోను ఏదైతే కడప స్టీల్ ప్లాంట్ గురించి ఓ ఎగిరిగిరి మాట్లాడారో, ఈరోజు కడపలకి కడప స్టీల్ ప్లాంట్ కి కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ డబ్బులు కేటాయించిన విషయం చూసిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం విశాఖ స్టీల్ ని ప్రైవేటు పరం చేయమనే విషయాన్ని గతంలో కుమార్ గారు వచ్చి మంత్రి గారు చెప్పారు, అది నిజం చేశారు. దీంతో పాటు విభజన అంశాల్లో భాగంగా ఎనిమిది జిల్లాలు, రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాలు, ప్రకాశం జిల్లా ప్లస్ ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు, ఎనిమిది జిల్లాలు ఉమ్మడి జిల్లాలు, అంటే దాదాపు సగం రాష్ట్రానికి ఐదేళ్లలో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు వెనుకబడి జిల్లాలో నిధులు కేటాయిస్తామని చెప్పి బడ్జెట్ లో ప్రవేశపెట్టడం ఒక అభినందన. దీంతో పాటు రాష్ట్రానికి రావాల్సిన నీళ్లు, రోడ్లు, పైప్ లైన్లు, హైవే లైన్ల పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు. జిఎస్టీలో సరళమైన విధానాన్ని తీసుకొచ్చి పెడతామన్నారు. ఏపీ పరిశ్రమలు ఇండస్ట్రీ కారిడార్ కి హితోధికంగా దోహదం చేస్తూ పాటు చెన్నై టు ఆ మన అమరావతికి ఇండస్ట్రీ కారిడార్ కానీ, Bengaluru to Anantapur industrial corridor corridor కానీ భారీగా నిర్మించడం కోసం సరైన సమయంగా వెయిట్ చేస్తూ దానికి నిధులు కేటాయిస్తున్నారు. దీంతో పాటు ఎంఎస్ఎంఈ ఉన్నటువంటి సంస్థలకి హితోధికంగా గ్యారంటీ లేకుండా లోన్ ఇవ్వడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడే పరిస్థితి ఏర్పడతా ఉంది. టోటల్ గా ఆంధ్ర రాష్ట్రానికి ఢిల్లీలో ఒక ప్రత్యేక పీట వేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఆర్థికంగా ఆదుకోవడంలో ఎన్డీఏ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించినా తిట్టినా ఈరోజు ఏమీ జరగలేదు. ముప్పై రోజుల్లో హత్యలు జరిగాయి, అవి రావణ కష్టం అయిపోయింది, ఇంకోటి చెప్పారు నాకు బీహార్ అయిపోయింది. ఈ రోజు లాగి చెంపపాయి కొట్టినట్టు కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున తిరగడం కాకుండా రాష్ట్రానికి ఆదుకోవడం చూస్తే దీని వెనకాల బాబు గారు, పవన్ గారు, బీజేపీ నాయకుల యొక్క అభినందనీయ కృషి కనబడతా ఉంది. దీంతో పాటు ఈ రోజు శాసనసభలకు వెళ్ళ రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవడం కొంత బాధ కలిగించింది. వచ్చి ప్రజా సమస్యలపైన మాట్లాడతారని చూసాం. నిన్న వచ్చారు, ఏదో రామన్న వచ్చాడు పోయాడు అనే విధంగా వెళ్ళిపోయారు. ఈ రోజు ఢిల్లీకి ధర్నాకి
రేపు రేపు ఢిల్లీలో ఢిల్లీ ఢిల్లీలో రేపు ధర్నా చేయబోతా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం మీద.
ఎస్ఎస్ దాన్ని ఏమని చేస్తారో నాకు తెలియదు, కానీ ఢిల్లీలో ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు, కానీ హిందీ వస్తుందో రాదో నాకు తెలియదు జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే నేను ఒక మాట చెప్తాను జగన్మోహన్ రెడ్డి సూచనగా, ముఖ్యమంత్రిగా కావాలని హైకోర్టులో కేసు వేయడంతో పాటు ఢిల్లీలో ధర్నా చేయడం ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వమని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేయమని చెప్పి నా రిక్వెస్ట్. ఎందుకంటే గతంలో పొట్టి శ్రీరాములు గారు అమరులయ్యారు, ఇప్పటికీ మనం గుర్తుపెట్టుకున్నాం.
అవును.
ఆంధ్ర రాష్ట్రం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంత త్యాగాన్ని చేస్తాడని నేను సూచిస్తున్నాను. చేస్తే మేమందరూ కూడా అభినందిస్తాం, శిలాఫలకం పెడతాం. దీంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాలు ప్రస్తావించారు. రొయ్యలు, చేపలు, ఆక్వా పరిశ్రమలు కేటాయించిన నిధులు, ఇదే కాకుండా భారీగా ఈరోజు రాయితీలతో ఉన్నటువంటి నిధులు సమకూర్చుకునే విధంగా విద్యా సంస్థలకు కానీ, హైవేలకు కానీ, పోలవరానికి కానీ, అమరావతికి కానీ అనేక అంశాలు కేటాయించడం పాటు
అయితే నాకు నాకు ఒక డౌట్ ఉంది శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు నాకు ఒక డౌట్ ఉంది. ఇప్పుడు రాజధాని అమరావతి అభివృద్ధి కోసం పదిహేను వేల కోట్ల రూపాయల ప్రత్యేక సాయం అన్నారు కదా, ఇది అప్పుగానా లేకపోతే గ్రాంట్గా అనుకోవాలా?
చెప్పండి.
వివిధ సంస్థలతో ఒప్పందం చేసుకుని కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్న నిధులు సార్. ఇది ఇది కేంద్ర ప్రభుత్వం భరిస్తున్న నిధులు. అప్పుగా ఇచ్చి అప్పుగా ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా గ్యారంటీ ఇచ్చినా అది కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో కేటాయించింది.
అంటే ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏమి మళ్ళీ తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు వారు ఇచ్చే నిధులు.
బడ్జెట్ బడ్జెట్ లో ప్రవేశపెట్టిన డబ్బులు తిరిగి ఎక్కడ చెల్లించారు సార్.
ఓకే,
బడ్జెట్ కాకుండా ఉండే డబ్బులు ఖచ్చితంగా తిరిగి చెల్లిస్తారు. ఎందుకంటే అప్పులు తీసేయడం వేరు, బడ్జెట్ లో కేటాయించి కేంద్ర ప్రభుత్వం భరించి అప్పుగా ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వడం వేరు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పూచీకత్తు కాబట్టి తిరిగి చెల్లించేవి ఉండదు.
సో ఈ పదిహేను వేల కోట్ల రూపాయలతో ఖచ్చితంగా అమరావతి సుందరమైన నగరంగా రూపుదిద్దుకుంటుందని అనుకోవచ్చా శ్రీనివాస్ చౌదరి గారు?
పదిహేను వేల కోట్లతో మేము ఆపము, ఇంకా పెద్ద ఎత్తున నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మాత్రమే కాదు, మళ్ళీ మీరు అడిగితే ఇతోధికంగా రాష్ట్రానికి సాయం చేయడానికి విభజన అంశాలకు టాప్ ప్రయారిటీ ఇస్తామని పదే పదే చెప్పిన నిర్మలా సీతారామన్ గారు ఒకసారి అండర్లైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా మీరు నిర్మించే కార్యక్రమాలు ఏదైనా అమరావతి కాకుండా పోలవరం కాకుండా రాష్ట్ర జలవనరుల శాఖ ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన రోడ్లు హైవేలు కాకుండా ఇంకో గొప్ప విషయం జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించి రాష్ట్రంలో నిరుద్యోగ యువతని దుర్మార్గంగా విస్మరించిన కార్యక్రమం ఒకటి ఉంది. స్కిల్ డెవలప్మెంట్ విద్యా విధానం పైన నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు భారతదేశ వ్యాప్తంగా ఇస్తున్నారు. అందులో సింహభాగం ఆంధ్ర రాష్ట్రానికి వస్తా ఉంది. ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ మీద పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయో దానికి కూడా పెద్దపీట వేయడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత పదేళ్లకి భిన్నంగా
సో మనం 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 ఇంకా ఆంధ్రప్రదేశ్ పేద రాష్ట్రం కాదు, భవిష్యత్తులో రిచెస్ట్ ఆంధ్రప్రదేశ్, రిచెస్ట్ స్టేట్గా ఈ ఈ కంట్రీలో, రిచెస్ట్ ఎకనామిక్ ఈ కంట్రీలో ఆంధ్రప్రదేశ్ చూడొచ్చు మనం.
స్వర్ణ ఆంధ్రప్రదేశ్. సార్ సార్ బ్రహ్మనాయుడు ఒక మాట చెప్తాను, ప్రపంచంలో కాదు భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల్లో నెంబర్ వన్ రాష్ట్రం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని తిరగరాసి మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ గా, అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ గా, నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడం కోసం ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఏ కళ్ళైతే కని మాకు ఓట్లేసి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారో ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తున్నాం, సేవకులుగా పనిచేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో అహంకారానికి పోమని చెప్పడానికి నిదర్శన భాగంగానే ఈరోజు బడ్జెట్లో నిధులు కేటాయించడం పైన మా నాయకులు, మా ఎంపీలు కృషి చేసిన కృషి మీకు స్పష్టంగా కనబడతా ఉంది. టోటల్ గా రాబోయే రోజుల్లో మంచి రోజులే కాదు, భవిష్యత్తు బంగారు బాట కనబడతా ఉంది. బో ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదికి మేము వస్తామని చెప్పడం అనేది జగన్మోహన్ గారు, నేను ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ని మాధవరావు గారిని బెదిరిస్తుంటే చూశాను. వచ్చినప్పుడు చూద్దామండి అసలు ఇరవై తొమ్మిది జగన్మోహన్ గారు ఇండియాలో ఉంటారా ఫారిన్ లో ఉంటారా మాకు కూడా తెలియదు. ఎందుకంటే అనేక అనుమానాలు రేకెత్తే సందర్భం కనబడతా ఉంది. జగన్మోహన్ గారు పార్టీ మూసేస్తారా, పెట్టుకుంటారా? ఆ ఎమ్మెల్యేలు పదకొండు మంది లిస్ట్ ఇచ్చా లెజిస్లేటివ్ పార్టీ నాయకుడు సంతకం పెట్టి ఇచ్చారా? ఆ పార్టీలో పదకొండు ఎమ్మెల్యేలు ఉంటారా? లేదా విజయసాయి రెడ్డి గారు వేరే పార్టీ పెడతారా? వేరే పార్టీతో మాట్లాడి ఆల్రెడీ ఎంపీ రాజ్యసభ మమ్మల్ని వేరే పార్టీలో మిలిట్ చేయడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం బాగా చూస్తున్నాం. ప్రత్యేక ఛానల్ కడతామని కూడా చెప్పాడు ఆ విధంగా. కాబట్టి ఆ వరకు ఉండే అవకాశాలు లేవు. కాబట్టి ఉన్నంతలో విమర్శనాత్మక సూచనలు చేస్తే నిర్మాత్మక తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా శాసనసభకు ఆహ్వానిస్తున్నాం, టైం కేటాయిస్తాం, ప్రజా సమస్యలపైన పులివెందుల ఎమ్మెల్యేగా మాట్లాడమని చెప్పి మేము స్వాగతిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఇది ఆయన విరమించుకుంటే మేము కూడా ఏం చేయలేం. రాష్ట్రంలో ప్రతిపక్షంగా నిర్ణయాత్మక ప్రతిపక్షంగా రావాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం చేయమని చెప్పి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాం.
రైట్ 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 మళ్ళీ వస్తాను సార్.